గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
.
మకర రాశి వాళ్ళకి అక్టోబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. మకర రాశి వాళ్ళకి ప్రజెంట్ గోచారం చూసుకున్నట్లయితే కనుక ద్వితీయంలో రాహు సంచారము, అష్టమంలో కేతు సంచారం జరుగుతుంది. అండ్ శని వచ్చేసి తృతీయ సంచారము వక్రగతిలో ఉంటారు. గురు బలం కూడా వీళ్ళకి కొద్దిపాటిగా తగ్గుముఖమే అని చెప్పుకోవాలి. ఎప్పటి వరకు అంటే అక్టోబర్ 18వ తారీఖు వరకు గురు సంచారము షష్ఠ స్థానంలో ఉంటుంది. అక్టోబర్ 18th తర్వాత సప్తమ స్థానంలోకి గురు సంచారం జరుగుతుంది కాబట్టి ఈ గురువు అక్టోబర్ 18th తర్వాత నుంచి మకర రాశి వాళ్ళకి చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు. అలాగే శుక్రుడిని కనుక మనం చూసుకున్నట్లయితే శుక్రుడు వచ్చేసి మనకి కన్యా రాశిలో భాగ్యస్థానంలో సంచారం జరగడము, రవి అక్టోబర్ 17వ తారీఖు వరకు కూడా భాగ్యస్థానంలోనే సంచారం జరిగి తర్వాత తులారాశిలోకి దశమ స్థానంలోకి సంచారం జరుగుతుంది. అక్కడ ఆల్రెడీ కుజుడు ఉంటారు కాబట్టి ప్రజెంట్ గా మనం చూసుకున్నట్లయితే రవి కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు. కెరియర్ ఫ్రంట్ అన్నమాట. ప్రొఫెషనల్ గా ఎవరైనా ఆఫీస్ లో జాబ్స్ చేసే వాళ్ళు ఉన్నట్లయితే గనక వీళ్ళకి మేనేజర్స్ దగ్గర నుంచి మంచి ఫేవరబుల్ సపోర్ట్ రావడానికి ప్లస్ పాయింట్ అవుతుంది. రికగ్నిషన్ రావడానికి ప్లస్ పాయింట్ అవుతుంది. అంటే మీరు పెద్దగా ఫ్యాసినేషన్ గా ఎక్స్పెక్టేషన్స్ లాగా కాకుండా మీరున్న స్థాయిలో మీకంటూ కొద్దిగా చిన్నగా మీకు రికగ్నిషన్ రావడానికి హెల్ప్ అవుతుంది. అండ్ అదే టైంలో మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కూడా వస్తూ ఉంటాయి. ఎందువల్ల అంటే భాగ్యస్థానంలో శుక్రుడి యొక్క సంచారం పాజిటివ్ అని చెప్పుకున్నా సరే కొద్దిగా కన్యారాశిలోకి ట్రాన్సిట్ జరుగుతుంది కాబట్టి ఆ విషయంలో మీకు కొంచెము ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండవు. సో కొద్దిపాటిగా ఫీమేల్ కొలీగ్స్ నుంచి కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళు మీ పైన కంప్లైంట్స్ పెట్టడము, లేకపోతే మీకు ఏదైనా హెచ్ఆర్ మీటింగ్స్కి పిలిపించి మీకు కొద్దిగా బిహేవియరల్ గురించి కొద్దిగా లెక్చర్ ఇవ్వడము, అది లేడీస్ అవ్వచ్చు జెంట్స్ అవ్వచ్చు, ఈగో క్లాషెస్ అనేవి కొద్దిగా కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ఈమెయిల్స్ చేసేటప్పుడు ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తే కనుక మంచిది. గాసిప్స్లోకి వెళ్ళకండి, వీలైనంత మట్టుకు అవాయిడ్ చేయండి. దశమ స్థానంలో కుజ సంచారం జరుగుతుంది కాబట్టి మీకు మేనేజర్స్ దగ్గర నుంచి మంచి సపోర్ట్ వస్తుంది. స్పెసిఫిక్గా మేల్ కొలీగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి మీకు మంచి సపోర్ట్ వస్తుంది. అలాగే ఈగో క్లాషెస్ కూడా ఉంటాయి. కాకపోతే మీరు మీ మీ డిఫరెన్సెస్ని కొద్దిగా పక్కన పెట్టేసేసి అందరితోటి కనుక కలివిడిగా మెలుగుతూ ఉంటే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటుంది. అండ్ అది కాకుండా జాబ్ చేంజ్ చేయాలి, చిన్న చిన్న చికాకులు నా వల్ల అవ్వట్లేదు, నేను జాబ్ చేంజ్ చేయాలనుకుంటున్నానని మీరు హేస్టీ డెసిషన్స్ తీసుకుంటే మాత్రం అది కొద్దిగా మీకు ఇబ్బంది కలిగే పరిస్థితి కనిపిస్తుంది. సో అలాంటివి కాకుండా వీలైనంత మట్టుకు మీరు జాబ్ చేంజ్ చేయాలనుకునే మా ఆలోచన వాయిదా వేసుకుంటే మంచిది. ఉన్న దాంట్లోనే సర్దుకుని పోయే ఒక గుణంని మీరు అలవర్చుకునే ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్యలో డిస్టర్బెన్సెస్ ఉంటే కనుక శుక్రుడికి పరిహారాలు చేసుకోండి. ఎందువల్ల అంటే శుక్రుడు నీచలో ఉండడము, తర్వాత రాహు ద్వితీయ కుటుంబ స్థానంలో ఉండడం ఏమవుతుందంటే కొద్దిపాటిగా ఫ్యామిలీకి సంబంధించి చికాకులు రావడము, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ లో కొద్దిగా ఇబ్బందులు రావడము, మీరు సడన్ గా ఆర్థికంగా ఎదగాలి అని అనుకున్నా కూడా కొద్దిపాటిగా మీకు ఫేవరబుల్ సిచ్యువేషన్స్ లేకపోవడము, ఈ ద్వితీయంలో రాహు సంచారము, లిక్విడ్ క్యాష్ కి మనకి శుక్రుడు కారణం అవుతారు కాబట్టి ఆ శుక్రుడు కూడా ఫేవరబుల్ గా లేకపోవడం వల్ల మీకు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ దానికి సంబంధించి కుటుంబంలో డిస్టర్బెన్సెస్ రావడము, ఆరోగ్య విషయంలో కూడా మీరు కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండండి. డైజెస్టివ్ ఇష్యూస్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది, లంగ్స్ కి సంబంధించి ఇష్యూస్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఆల్రెడీ బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక డిలే చేయకుండా మీకు కొద్దిగా ఒంట్లో నలతగా ఉంటే కనుక ఇమీడియట్ గా మెడికల్ సూపర్విజన్ తీసుకునే ప్రయత్నం చేయండి. వీలైనంత మట్టుకు తీర్థయాత్రలు ఏవైనా ప్లాన్ చేయాలనుకుంటే కనుక అవి కొద్దిగా వాయిదా వేసుకుంటే ఈ నెలంతా కూడా మీకు ఫేవరబుల్ గా ఉంటుంది. శని యొక్క ట్రాన్సిట్ మీకు తృతీయంలో జరుగుతుంది కాబట్టి తోబుట్టువులతో కూడా చిన్న చిన్న పాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి గురువు ఎప్పుడైతే సప్తమ స్థానంలోకి అక్టోబర్ 18కి ట్రాన్సిషన్ అవుతుందో అప్పుడు మీకు కొద్దిపాటిగా పాజిటివ్ చేంజెస్ కనిపించడం స్టార్ట్ అవుతుంది. మీ పర్సనాలిటీలో కొద్దిగా కొత్త కళ రావడం స్టార్ట్ అవుతుంది, మీ బిహేవియర్లో కొద్ది చేంజెస్ రావడం స్టార్ట్ అవుతుంది, మీ మాట తీరుకు విలువ పెరగడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ అక్టోబర్ 17th వరకు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఈ నెలంతా కూడా మేజర్ డెసిషన్స్ మీ లైఫ్కి సంబంధించి ఏవైనా మేజర్ డెసిషన్స్ తీసుకునేది ఉంటే కనుక ఈ నెల వాయిదా వేసేసుకుని నెక్స్ట్ నెల మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే మంచిది. మీకు ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలి అనుకుంటే కనుక శుక్రుడికి దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి ఆలయంలో మీరు లక్ష్మీదేవికి అర్చన అభిషేకాలు చేయించుకోవడము, వీలు కుదిరితే మీరు తిరుమల వెళ్ళేసి ఒకసారి వచ్చినా కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహ ప్రాప్తి జరుగుతుంది కాబట్టి అది ఒక ప్లానింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అష్టమంలో కూడా కేతు సంచారం జరుగుతుంది కాబట్టి మీకు ఇక్కడ ఫేవరబుల్ గా ఉండడానికి మీరు తీర్థయాత్రలు స్పెసిఫిక్ గా లక్ష్మీదేవి టెంపుల్స్ ఏవైనా ఉంటే అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. గురువుల పట్ల కొద్దిగా పాజిటివ్ గా ఉండండి, ఎవరిని కూడా దూషించకండి. మీకు తెలియని సబ్జెక్ట్ గురించి మాట్లాడేటప్పుడు కొద్దిగా ఎవరిని కూడా దూషించి అండర్ ఎస్టిమేట్ చేయకుండా ఉండి దత్తాత్రేయ స్వామి పారాయణం చేసుకున్నట్లయితే కూడా మీకు గురువు యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది.